శుక్రవారం స్పెషల్గా ఒక రెమెడీ అయితే చెప్పబోతున్నాను. ఇది ప్రతి ఒక్కరూ ఈజీగా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. సో మనకి ఇందులో రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న వస్తువుతోనే చేస్తాం కాబట్టి. కాకపోతే ఇది లక్ష్మీ కటాక్షానికి, అలాగే ఇంట్లో ఎలాంటి గ్రహ దోషాలున్నా గొడవలు, ఓన్లీ చిన్ని చిట్కాతో మనం ఈరోజు రెమెడీ అనేది చేసుకోబోతున్నాము. ఇది ఇంటి ఇల్లాలు చేయవలసిన రెమెడీ. సో ప్రతి గృహలక్ష్మి చేసుకోవాల్సిన రెమెడీ. సో కిచెన్కి సంబంధించి ఒక రెమెడీ ఉంటుంది, అలాగే మన వాయువ్య మూలకు సంబంధించి ఒక రెమెడీ ఉంటుంది. వాయువ్య మూలకు సంబంధించిన రెమెడీని మీరు అక్షయపాత్రుకునే అలవాటు ఉంటే అక్కడ కూడా చెయ్యొచ్చు. లేదు అంటే మీకు ఆ వాయువ్య మూలలో నార్త్లో వెస్ట్ సైడ్ వస్తుంది కదా, ఆ మనము వాయువ్య మూల అంటాం కాబట్టి ఆ మూలలో చేసుకోవాల్సిన సింపుల్ రెమెడీ. సో ఆ రెమెడీ ఏంటి, పై కూడా రెండు కర్పూరానికి సంబంధించింది. అలాగే మనకు శుక్రవారం స్పెషల్గా మనం ఆల్రెడీ యాలకులకు సంబంధించి ఒక రెమెడీ చెప్పుకున్నాం కదా. సో ఈ యాలకులతో కూడా శుక్రవారం రోజున ఒక 4-5 యాలకుల్ని బాగా వాటర్లో బాగా బాయిల్ చేసి ఆ నీళ్ళతో మనం ఆల్రెడీ పన్నీరు స్నానం చేయమని చెప్పాను కదా లేడీస్ అందరికీ కూడా, ఇది లేడీస్కి సంబంధించింది. అలాగే లేడీస్ మాత్రమే చేయాలని లేదు, ఎవరైనా కూడా ఈ స్నానం అయితే చేయొచ్చు. ముఖ్యంగా ఫ్రైడే రోజున మీరు పన్నీటి స్నానంతో స్నానం చేస్తారు కదా, అలాంటి వాటర్లో మీరు ఈ వాటర్ని మీరు ఏలకుల పొడి కానీ వేసుకోవచ్చు, లేదంటే ఏలకుల్ని బాగా బాయిల్ చేసి ఆ స్మెల్ ఆ రసం అంతా కూడా మనకి వాటర్లో వస్తుంది కాబట్టి ఆ వాటర్ని మనము స్నానం చేసే వాటర్లో కలుపుకొని స్నానం చేసినట్లయితే సో ఇది సుగంధ పరిమళంతో ఉన్నది, మన శరీరానికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సో ఇది ఒక రెమెడీ, ఇది శుక్రవారానికి సంబంధించిన రెమెడీ. ఇక మనము డైలీ చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి, అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే, సో ఇదైతే 100% కరెక్టు, ప్రతి ఇల్లాలు పాటించాలి. కాకపోతే దీన్ని పాటించడం చాలా కష్టం, ముఖ్యంగా ఇంట్లో పని వాళ్ళు ఉన్న వాళ్ళు చేయడం చాలా కష్టం. ఇంట్లో వర్క్ వాళ్ళే చేసుకునే వాళ్ళు చాలా ఈజీగా చేయొచ్చు. కర్పూర బిళ్ళలు 2 తీసుకొని దీంట్లోకి కొద్దిగా పచ్చ కర్పూరం కలపండి. సో లేదు మీరు పచ్చ కర్పూరాన్ని మీకు బాగా అవైలబుల్ ఉంది, ఎంత కర్పూరమైనా మేము వెలిగించగలము అనుకుంటే మీరు కంప్లీట్గా పచ్చ కర్పూరాన్ని కూడా యూజ్ చేయొచ్చు. లేదు అంటే నార్మల్ కర్పూర బిళ్ళలు 2 వేసుకొని తీసుకొని ఇందులోకి కొద్దిగా శాస్త్రానికి మనము పచ్చ కర్పూరం ఇందులోకి కలిపి, మీకు ముఖ్యంగా కావాల్సింది వెండి బౌల్ కావాలి. సో వెండి బౌల్ లేని వాళ్ళు ఇలా కుంకుమ భరణి కూడా యూస్ చేయొచ్చు. కాకపోతే ఈ కుంకుమ భరణిలో మనం తర్వాత ఇంకా వేరేగా కుంకానికి కానీ పసుపుకు కానీ యూస్ చేయకూడదు. ఒక్కసారి ఈ రెమెడీ చేసిన తర్వాత ఈ భరిణని మనము దానికే ఉంచేయాలి. సో అంటే ఆ రెమెడీకే యూస్ చేయాలి. లేదు మీకు బౌల్ తర ఉంది అంటే సో మీరు బౌల్ యూస్ చేసినా ఇలాంటిది యూస్ చేసినా ఏదైనా కూడా వెండికి సంబంధించిన మనం పాత్రలో కానీ బౌల్లో కానీ ప్లేట్లో కానీ భరిణలో కానీ మనము యూస్ చేయొచ్చు. ఓకేనా? సో ముఖ్యంగా మనం ఏం చెయ్యాలి అంటే ప్రతిరోజు కూడా కదా డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు వంటిల్లు అనేదాన్ని ప్రతి ఒక్కరూ కూడా క్లీన్ చేసేయాలి కంప్లీట్గా. మనకి మార్నింగ్ టైం పని వాళ్ళు వచ్చి వెళ్తే ఎలా క్లీన్ అవుతుందో నైట్ మనం నిద్రపోకముందే వంటిల్లంతా కూడా అలా క్లీన్ అయిపోయి సో అక్కడ ఎలాంటి ఎంగలి పాత్రలు సింక్లో సామాన్లు అలాంటివి లేకుండా అన్నీ కూడా క్లీన్ చేసేసి మనం నిద్రపోయే ముందు ప్రతిరోజు కూడా ఇలాంటి వెండి బౌల్లో కానీ లేదంటే వెండి గిన్నెలో కానీ ప్లేట్లో కానీ 2 కర్పూర బిళ్ళలు అందులో ఉంచి మనం దాంట్లో కొద్దిగా పచ్చ కర్పూరం వేసి దాన్ని వెలిగించాలి. సో మనకి ఆల్రెడీ అప్పటికే ఇల్లంతా క్లీన్ అయి ఉంటుంది, కిచెన్ అయితే నీట్గా ఉండాలి. సో కిచెన్ అంతా మనం చూస్తే మనకే అనిపించాలి, అబ్బా ఈరోజు వంటిల్లు ఎంత క్లీన్గా ఉంది అని. సో ప్రతిరోజు కూడా అలా క్లీన్ చేసి అక్కడ మనము కర్పూరాన్ని ఆ శుభ్రంగా ఉన్న ప్రదేశంలో, సో వంటిల్లు పూజా మందిరం రెండు ఒకటే అంటాం కదా, సో ఆ రకంగా వంటిల్ని క్లీన్గా ఉంచి అక్కడ ప్రతిరోజు ఈ కర్పూరం రెమెడీ పాటించినట్లయితే అమ్మవారు 100% ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇంకా అలాగే ఈ రెమెడీ ఇంకా 100% ఎవరికి బాగా యూస్ఫుల్ అవుతుంది, ఎవరికి ఇంకా బాగా 100% రిజల్ట్ వస్తుంది అంటే ఆల్రెడీ మనం లవంగాలకు సంబంధించిన రెమెడీ చెప్పాం కదా, ఆ రెమెడీలో ప్రతి ఇల్లాలు కూడా 6 గంటల లోపలే దీపం వెలిగించాలి అని చెప్పాం కదా. సో ఆ రెమెడీ పాటించే వాళ్ళు ఈ రెమెడీని కూడా మీరు యాడ్ చేసుకున్నట్లయితే మీకు 100కి 200% మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మనకి సింక్కి సంబంధించిన వాస్తు శాస్త్రంగా కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. అలాగే ఇది ఒక అద్భుతమైన సింపుల్ చిట్కా, ఫలితం మాత్రం అమోఘంగా ఉంటుంది. కాకపోతే మనం రోజు పాటించడం చాలా కష్టం ఎవరికైనా కూడా. సో మైండ్లో ఫిక్స్ అయితే ఈజీగానే చేసుకోవచ్చు. ముఖ్యంగా పని వాళ్ళు లేని వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా పని వాళ్ళు వస్తారు మేము చేయలేమక్క ఎలా అనుకునే వాళ్ళందరూ కూడా మీరు ఇంట్లో పాత్ర సామాన్లన్నీ కూడా ఒక టబ్లోకి తీసి ఉంచేసి ఎంగిలి సామాన్లు అలాంటివి లేకుండా, సో ఎప్పుడు కూడా అన్నం తినే తట్లో ఉన్న నీళ్ళన్నీ వంపేసి తర్వాత మీరు దాంట్లోకి టబ్లోకి వేసేసి మీరు గడపకి బయట, సో ఇంట్లో కాకుండా ఆ వస్తువులన్నీ కూడా గడపకు బయట ఉంచేసి, సో మీరు అప్పుడు కూడా ఈ వంట రూమ్ని అన్నీ క్లీన్ చేసుకొని నీట్గా తుడిచేసి స్టవ్ అంతా కూడా, సో అప్పుడు కూడా ఈ రెమెడీని మీరు పాటించవచ్చు. 41 డేస్ కంటిన్యూస్గా ఏ ఇంట్లో అయితే ఈ రెమెడీని పాటిస్తారో ఖచ్చితంగా మీకు 41 రోజుల్లోనే మీకు ఇంట్లో ఇంప్రూవ్మెంట్ కానీ, అలాగే ఇంట్లో గొడవలు కానీ, ఎక్కువగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే, అలాగే డబ్బులు నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటే, సో ఇలాంటి సమస్యలన్నీ ఉన్న వాళ్ళకి ఈ రెమెడీ అయితే 100% రిజల్ట్ వస్తుంది. సో అలాగే లక్ష్మీదేవి కటాక్షం కూడా తప్పకుండా కలుగుతుంది. సో ఇది వచ్చి మనకి వంటింటికి సంబంధించింది, ప్రతిరోజు పాటించవలసిన రెమెడీ. సో మీరు వాయువ్య మూలలో చేసుకోవలసిన రెమెడీకి 4 కర్పూర బిళ్ళలు. ఇది మీరు ప్రతి ఫ్రైడే కూడా చేసుకోవచ్చు. అక్షయ పాత్ర ఉంచారు కదా, అక్కడ కూడా మీరు అక్షయ పాత్ర ముందు కూడా ఈ రెమెడీని అయితే చేసుకోవచ్చు. ఈ కర్పూర బిళ్ళల్లోకి అలాగే మీరు కొద్దిగా పచ్చ కర్పూరం కూడా ఖచ్చితంగా వెయ్యాలి. సో లేదు మీ దగ్గర పచ్చ కర్పూరమే ఎక్కువగా ఉంది అంటే కంప్లీట్ పచ్చ కర్పూరమే కూడా మీరు వేసుకోవచ్చు. సో ఒక పచ్చ కర్పూరాన్ని పొడిగా చేసి ఈ కర్పూరం మీద వేసి, సో ఇందులోకే మనము జవ్వాదు పౌడర్ కూడా వేసుకోవాలి. సో అతి సుగంధ పరిమళమైన ఈ వస్తువుల్ని మీరు ఒక మూటలాగా కట్టి, సో టైట్గా మనకి అంటే అది బయటికి కనిపించకుండా బాగా టైట్గా మూటలాగా కట్టుకోవాలి. మీరు ఒక దారంలో కూడా చుట్టి నాలుగు వైపులా కూడా మా క్లాత్ని మడిచి దాన్ని ఒక దారంలో లాగా కూడా కట్టొచ్చు, లేదంటే ఇలా ముడుపు కట్టిన లాగా కూడా మీరు కట్టుకోవచ్చు. సో మనకి ఇలా టైట్గా రావాలి, ఆ కర్పూరం కానీ దాని స్మెల్ కూడా మళ్ళీ అంతా బయటకు వెళ్ళిపోకుండా. సో మనకి గాలి తగిలితే కర్పూరం అనేది కరిగిపోతుంది కదా, సో అందుకే మనం ఇలా టైట్గా చుట్టాలి క్లాత్లో. ఈ క్లాత్ని మీరు శుక్రవారం రోజున ముందు మార్నింగ్ చేసి, ఇది ఈవినింగ్ చేసుకోవాల్సిన రెమెడీ. మార్నింగ్ పూజ దగ్గర అమ్మవారి ముందు ఇలా తయారు చేసి, లేదు మీకు ఇలాంటి పసుపు వర్ణం క్లాత్ లేదు అంటే వైట్గా ఉన్న క్లాత్కే పసుపు రాసి దాన్ని బాగా ఆరనిచ్చి తర్వాత ఈ రెమెడీ చేసి అమ్మవారి ముందు పూజలో ఒక దీపం వెలిగించి, లేదా మీరు పూజా ప్రాసెస్ అంతా అర్చన అన్నీ చేసే అలవాటు ఉన్నట్లయితే అక్కడ ఉంచి దీనిపైన కొద్దిగా అక్షతలు వేసి అమ్మవారి పాదాల దగ్గర ఉంచి ధూపం చూపించి తర్వాత మీరు దీన్ని తీసుకువెళ్ళి ఆ అక్షయ పాత్ర దగ్గర కానీ లేదంటే వాయువ్య మూలలో అక్కడ క్లీన్గా తుడిచి, సో మీరు వీలైతే అక్కడ కుబేరు ముగ్గు కూడా వేసి దాని మీద మీరు ఈ క్లాత్ని అయితే ఉంచొచ్చు. ఇదైతే ఎప్పుడూ అక్కడే ఉండాలి, వీక్లీ వన్స్ చేంజ్ చేస్తూ ఉండాలి. సో వారానికి ఒక్కరోజు. మళ్ళీ ఈ తర్వాత ఈ కర్పూరాన్ని ఏం చెయ్యాలక్క అని డౌట్ వస్తుంది కదా, ఈ కర్పూరాన్ని తీసి మీరు పూజలో యూస్ చేయొచ్చు, అమ్మవారికి వెలిగించి హారతి ఇవ్వచ్చు. మళ్ళీ తర్వాత ఇదే క్లాత్ని నీట్గా క్లీన్ చేసి మీరు ఈ క్లాత్లోనే మళ్ళీ సేమ్ రెమెడీని ప్రతి ఫ్రైడే కూడా మీరు ఈ రెమెడీని పాటించవచ్చు. ఓకేనా? ఈరోజు మీకు 3 రకాల రెమెడీ చెప్పాను. ఒకటి స్నానానికి సంబంధించింది, ప్రతి ఫ్రైడే చేసుకోవాల్సింది అదే. అలాగే ఇది కూడా ఫ్రైడేకి సంబంధించిన రెమెడీ కర్పూరం బిళ్ళలతో. అలాగే కిచెన్కి సంబంధించింది అయితే అది ప్రతిరోజు పాటించవలసిన రెమెడీ. సో ఈ 3 చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ 100% యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.